ఒక వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేసి ఇంట్రాగేషన్ చేస్తున్నారు. అతను చేసిన తప్పేంటో తెలుసా? అతను తనను తాను ఫ్యూచర్ నుండి వచ్చానని చెప్తున్నాడు. ఇది ఎంతవరకు నిజమో ఎవరికీ తెలియదు. కానీ అతను రెండు వేల ఇరవై ఐదులోని స్టాక్ మార్కెట్ లో కేవలం రెండు వారాల్లో ఎనిమిది వందల డాలర్లతో మొదలుపెట్టి మూడు వందల యాభై మిలియన్ డాలర్లు సంపాదించాడు. ఇది స్టాక్ మార్కెట్ లో ఇంపాసిబుల్. అందుకే అతన్ని ఎఫ్బిఐ ఇంట్రాగేషన్ కోసమని అరెస్ట్ చేసింది. అయితే పోలీసులు ఇంట్రాగేషన్ లో ఇన్సైడర్ ట్రేడింగ్ చేసావా లేదా ఏదన్నా ఫ్రాడ్ చేసి ఎంత అమౌంట్ గెలుచుకున్నావా అతన్ని నిలదీశారు. అతను చెప్పిన సమాధానం విని ఇక్కడున్న పోలీసులందరికీ మైండ్ బ్లాక్ అయింది. నేను టైం మిషన్ లో టైం ట్రావెల్ చేసి ఇక్కడికి వచ్చాను. మా దగ్గర ఇప్పుడు రెండు వేల యాభైవ సంవత్సరం నడుస్తుంది. అయితే నాకు ఏ స్టాక్ పెరుగుతుందో ఏ స్టాక్ తగ్గుతుందో ముందే తెలుసు అని అతను అన్నాడు. ఇది పోలీసులు నమ్మలేదు. అతన్ని డీప్ గా ఇంట్రాగేషన్ చేస్తే, కావాల్స్తే నా టైం మిషన్ ఎక్కడుందో మీకు లొకేషన్ పెడతాను, వెళ్ళి చెక్ చేసుకోండి, నన్ను వదిలేయండి అని డీల్ మాట్లాడాడు. పోలీసులు ఆ లొకేషన్ కి వెళ్లే లోపే హై సెక్యూరిటీ జైలు గదిలో ఉన్న వ్యక్తి మాయమైపోయాడు.
ఇది నిజంగా ఇప్పటికీ పెద్ద మిస్టరీయే.